హనుమంతుడికి సిందూరం అంటే ఎందుకు ఇష్టమో తెలుసా? శ్రీరాముడి పట్టాభిషేకం తర్వాత సుగ్రీవుడు, విభీషణుడితో పాటు అందరూ వెళ్లిపోతారు. కానీ హనుమంతుడు మాత్రం రాముడితోనే ఉంటానని ప్రాధేయపడతాడు. దాంతో రాముడు సరే అని హనుమంతుడికి ఒక ప్రత్యేక గదిని ఏర్పాటు చేస్తాడు. అలా ఒకరోజు హనుమంతుడు సీతాదేవి దగ్గరకు వెళ్ళినప్పుడు సీతాదేవి నుదుట సింధూరం పెట్టుకోవడం చూసిన హనుమంతుడు, అమ్మా మీరు ఎందుకు సింధూరం పెట్టుకుంటున్నారు అని అడుగుతాడు. దానికి సీతాదేవి ఈ సింధూరం పెట్టుకుంటే రాముడు ఎప్పుడు దీర్ఘాయుషుతోనే ఉంటాడు అని చెప్తుంది. ఈ విషయం తెలుసుకున్న హనుమంతుడు ఒక చిన్న బొట్టు పెట్టుకుంటేనే రాముడు దీర్ఘాయుషుతో ఉంటాడు అంటే ఇక ఒళ్ళంతా పూసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా దీర్ఘాయుషుతోనే ఉంటాడు కదా అని అనుకుని భటులతో కుప్పలు కుప్పలుగా సింధూరం తెప్పించుకుని అందులో దూకి ఎంతో సంతోషంతో హనుమంతుడు రాముడికి చూపించడానికి వెళ్తాడు. అది చూసిన రాముడు నవ్వుతూ హనుమంతుడి అమాయకత్వానికి మెచ్చి హనుమంతుణ్ణి హత్తుకుంటాడు. అందుకనే చాలా గుడులలో హనుమంతుడి విగ్రహం సింధూరం రంగులోనే ఉంటుంది. కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి అందరూ చెప్పండి జై hanuman.